నమస్తే, నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య విశాల డాక్టర్ వేణుగోపాల్ గురువు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే కనుక కర్కాటక రాశి వారి విషయానికి వస్తే అసలు వీరికి గోచార ఫలితాల ప్రకారం ఏ విధంగా ఉందంటారు? వీరికి అనుకూలంగా ఉండేవి ఏంటి? ఏ విషయాల్లో వీరు జాగ్రత్త తీసుకోవడం ద్వారా మరింత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందంటారు?
ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం 50% శుభఫలితాలు రావడానికి అనుకూలంగా ఉందమ్మా. సూర్య భగవానుడు వీరికి మే 14 తర్వాత లాభంలోకి 11వ భావంలోకి వస్తున్నాడు కనుక వీరికి మంచి ఫలితాలు, అంటే ఉద్యోగంలో నూతన ఉద్యోగాలు రావచ్చు. అధికారుల సహకారంతో ఉన్న ఉద్యోగంలో ప్రశాంతంగా బతకడానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకులు కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం నుంచి ఏదైనా రావాల్సి ఉంటే అది రావడానికి అనుకూలంగా ఉంది కర్కాటక రాశి వారికి. బుధుడు వీరికి బాగా అనుకూలంగా ఉన్నాడు. ఆరో ఇంట్లో బుధుడు సంచారం, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు. అలాగే ఆర్థిక పరంగా అంటే బ్యాంకుకు సంబంధించిన విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. వీరికి ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బు కూడా వీరికి చేతికి అందేటువంటి అవసరం కనిపిస్తుంది. వ్యాపారాన్ని బాగా డెవలప్ చేసుకోగలుగుతారు. కొత్త వ్యాపారం కూడా ప్రారంభించడానికి అనుకూల వాతావరణం ఉంది. అయితే గురువు వీరికి మే 14 వరకు లాభంలో ఉన్నాడు. ఆ తర్వాత ఆయన 12వ ఇంటికి వచ్చేస్తాడు. సో మే 14 వరకు వీరు మంచి పనులు చేసుకోవాలి. మే 14 తర్వాత కొంచెం జాగ్రత్తలు పడాలి. నూతన వ్యాపారాలు ఏమైనా ఉంటే మే 14 లోపే వీరు ప్రారంభించుకోవాలి. 14 తర్వాత చేస్తే కొద్ది ఖర్చులు పెరిగిపోయేటువంటి సూచన కనిపిస్తుంది. మే 14 తర్వాత ఈ గురువు అనుకూలంగా లేడు కాబట్టి విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు రాకుండా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే ఉపాధ్యాయులు వాళ్ళకు కూడా కొంచెం పని భారము ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సడన్ గా సమాజంలో వీరు చేసే పనులకు వ్యతిరేకత వస్తుంది మే 14 తర్వాత. సో ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. శుక్రుడు వీరికి భాగ్యస్థానంలో ఉన్నాడు. 9వ ఇంట్లో శుక్రుడు ఉంటే అన్ని కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఇంట్లో శుభకార్యాలు ఏదో చేస్తారు వీరు ఈ సంవత్సరం. ఒక గృహప్రవేశం కావచ్చు, లేకపోతే పిల్లలకి వివాహం కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు చేసి మంచి ఫలితాలని ఆనందాన్ని పొందగలుగుతారు వీరు. అట్లాగే వీరికి ఈ కేతువు తృతీయ భావంలో మే 18 వరకు బాగున్నాడు. ఆ తర్వాత భగవంతుని ఆశీస్సులు కూడా మే 18 తర్వాత తగ్గుతాయి వీరికి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీరికి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలో కుజ సంచారం ఉంది కనుక, కుజుడు వారి రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక ఖర్చులు బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాహనాలు ఏదైనా రిపేర్ కావచ్చు, వాటికి సంబంధించిన ఖర్చులు, భూములు ఏదైనా చేస్తూ ఉంటే, వ్యాపారంగా చేస్తూ ఉంటే వాటిలో పెద్ద లాభాలు రాదు. భూములు కొనుగోలు చేయాలంటే కూడా విపరీతంగా డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. దానికి తగిన రేటు మూల్యం కంటే కూడా ఎక్కువ రేటు పెట్టాల్సి ఉంటుంది. లేకపోతే వ్యవసాయం చేసే వాళ్ళకి ఖర్చులు పెరిగిపోతాయి, ఆదాయం తగ్గిపోతుంది. రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అనుకున్నంత లాభాలు రాదు. కాబట్టి ఈ కుజగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. శని భగవానుడు వీరికి 9వ ఇంట్లో ఉన్నాడు కనుక భాగ్యస్థానంలో కొద్దిగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆరోగ్యం విషయంలో బాగా ఉంటుంది, పనివారితో కొద్ది కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మన కింద పనిచేసేవారు మాటి మాటికి లీవులు పెట్టడం, ఆ పనులు సక్రమంగా చేయడం, సహకరించకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. దానివల్ల మనకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం. మెయిన్గా వీరికి మే 18 తర్వాత రాహుకేతు దోషం కనిపిస్తుంది. అనగా అష్టమంలో రాహువు, ద్వితీయంలో కేతు దోషం. ఈ రాహుకేతు దోషం అనేటువంటి ఏంటంటే రాహు ఆశపరుడు, మనం ఏదో అంచనాలు వేసుకుంటాం, ఆశిస్తాం. కేతువు నిరాశపరుడు, వెంటనే దాన్ని నిరాశ చేస్తాడు. మనం అనుకున్న పనులు అనుకున్నంతగా జరగవు. ఎందుకంటే ఈ రాహుకేతు దోషం వల్ల అప్ అండ్ డౌన్ ఎక్కువగా అవుతూ ఉంటారు. ఈ కారణం చేత కొంచెం ఈ కుజగ్రహానికి రాహుకేతువులకి వీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం బాగా కనిపిస్తుంది.
గురుగారు, అయితే మరి కర్కాటక రాశి వారి విద్యార్థుల విషయానికి వస్తే గనక మరి మే నెల తర్వాత మనకి పరీక్షల ఫలితాలు ఉంటాయి. మరి దాంతో పాటుగా ఈ విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారు కూడా ఉంటారు. మరి వీరికి ఏ విధంగా ఉంటుందంటారు?
మే 14 తర్వాత కొంచెం ప్రతికూల ఫలితాలే ఉన్నాయమ్మా విద్యార్థులకి. మే 14 తర్వాత వీరికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయంటే పరీక్షల్లో వారు అనుకున్న దానికంటే తక్కువ ఫలితాలు వస్తాయి.
ఓకే.
మార్కుల విషయంలో నాకు ఇంత ర్యాంక్ వస్తుంది అనుకున్నాడు అనుకో, అంత రాదు. నాకు ఇంత పర్సంటేజ్ వస్తుందని ఇంట్లో చెప్పింటాడు, అంత పర్సంటేజ్ రాదు. మే 14 లోపల వచ్చే పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. అంటే వారి అంచనాలు తారుమారైపోతాయి.
ఓకే.
అట్లాగే మే 18 తర్వాత వారికి రాహు అన్ఫేవర్. విదేశాలకు వెళ్ళాలంటే రాహు ఫేవర్గా ఉండాలి కదా. సో మన దేశస్తుడు కాదు కదా రాహు, మన సంస్కృతి కాదు వాడిది, మన దేశం కాదు కదా. గురువు మన దేశస్థుడు, మనవాడు. రాహు పరదేశీయుడు కదా. సో పరదేశాలకు వెళ్ళాలంటే రాహు ఫేవర్గా ఉండాలి, వాడు అన్ఫేవర్గా ఉండాలి. అష్టమంలో రాహు ఉన్నాడు. సో ఈ కర్కాటక రాశికి సంబంధించిన విద్యార్థులు పరీక్షల్లోనూ అనుకున్నంత మార్కులు రావు. ఒకవేళ వచ్చినా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఈ సంవత్సరం వాళ్ళు పోస్ట్పోన్ చేసుకోవడం మంచిది. లేకపోతే అక్కడ వెళ్ళి ఏదో సమస్యలు ఎదుర్కోవడానికి ఉంటుంది. ఎప్పుడు కూడా జన్మజాతక చక్రంలో అష్టమంలో రాహు ఉన్నా, లేకపోతే గోచార రీత్యా రాహు ఉన్నా సరే ఆ సమయంలో విదేశాలకు వెళ్ళకూడదు. విదేశాల్లో చదవాలనుకున్నా, విదేశాల్లో ఉద్యోగాలు చేయాలన్నటువంటిది వారికి వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం చాలా మందికి ఈ విషయం చెప్తే అర్థం కాదు విద్యార్థులకి. ఎందుకంటే పక్కింటి వాడు వెళ్ళాడు విదేశాలకు, ఎదురింటి వాడు వెళ్ళాడు, బంధువు వెళ్ళాడు, వీళ్ళని చూసి మా పిల్లలు వెళ్ళాలని తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా ఈ ఆశలు ఎక్కువైపోతున్నాయి. సో విదేశాలలో అందరికీ అనుకూలంగా ఉండదు. రాహు ఎక్కడైనా సరే అష్టమ భావంలో ఉంటే జన్మజాతక చక్రంలో కానీ లేకపోతే గోచార రీత్యా కానీ ఆ సమయంలో వెళితే, రాహు జన్మజాతక చక్రంలో బాగున్నాడు, గోచారంలో బాగాలేడు, కానీ వీడు వెళ్ళాడు అనుకో, ఆ గోచారంలో రాహు అష్టంలో ఉన్నంత వరకు వీనికి ఏదో ఒకటి కష్టం వస్తుంది. ఇక జన్మజాతక చక్రంలోనే అష్టంలో రాహు ఉంటే డెఫినెట్గా వాడు విదేశాల్లో ఇరుక్కుంటాడు. అక్కడ ఏదో ఇల్లీగల్ కేసుల్లో ఇరుక్కుంటాడు, పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటాడు, ఏదో ఒక సమస్యలు ఎదురు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఈ మే నెలలో వారికి ప్రతికూలంగా రాహువు లేడు. రాహువు ఇప్పుడు మే నెలే కాదు, ఇంకా 1.5 సంవత్సరం బాగాలేడు. కాబట్టి ఈ సంవత్సరం వారు విదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచన మానుకోవడం మంచిది.
చదువుల విషయాల్లో కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని మళ్ళీ ఇంకొక పరీక్ష రాసుకోవడానికి సిద్ధంగా ఉండడం మంచిది. ఎవరికైనా ఒకరిద్దరికి వ్యక్తిగత జాతకంలో బాగుండి తల్లిదండ్రుల పుణ్యం వల్ల మంచి మార్కులు వస్తే రావచ్చు, రావాలని మనం కూడా కోరుకుంటాం. కాబట్టి ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు వహించాల్సిన అవసరం.
గురుగారు, మరి వివాహ విషయాలకు వస్తే గనక ఈ ఏడాది వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది కలిసి వచ్చేదిగా కనిపిస్తుంది అంటారా? దాంతో పాటుగా సంతాన విషయంలోను, కుటుంబ బంధు బాంధవ్యాల విషయంలోను విరోధాలు ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
వివాహం చేసుకోవాలి అనుకున్న వారు కొన్ని పరిహారాలు చేసుకుని చేసుకోవచ్చమ్మా. కానీ వెంటనే సంతానం కలగకపోవచ్చు, అదొక సమస్య కనిపిస్తుంది.
ఓకే,
కనుక దానికి ఒక 6 నెలలు పోస్ట్పోన్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని విషయాల్లో గొడవలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఒక శుభకార్యం చేయాలి అనుకుంటే కర్కాటక రాశి వారికి వెంటనే ఆ శుభకార్యం జరగకుండా ఆటంకాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాహుకేతు దోషం, కుజ దోషం, వీటి వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలి, లేదా పోస్ట్పోన్ చేసుకొని కొన్ని రోజులు ఆగి చేసుకోవడం మంచిది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే పరిహారాల విషయాలకు వస్తే గనక మీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మరింత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది?
మెయిన్గా ఈ కర్కాటక రాశి వారమ్మ శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకుంటే ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడతారు. అది కాస్త సానుకూలమైతే వీరు కొన్ని పనులు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అక్కడికి వీరు జస్ట్ ఉదయం 6 నుంచి సాయంత్రం 5 వరకు నిరంతరాయంగా ఆ వాయులింగేశ్వర క్షేత్రం, మనకున్నటువంటి శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం తిరుమల పుణ్యక్షేత్రానికి 1 గంట దూరంలో ఉంటుంది. అక్కడ వెళ్ళిన అక్కడ అందుబాటులో ఈ పూజలు జరుగుతూ ఉంటాయి. ఏ రోజైనా పర్వాలేదు, ఏ టైం అయినా పర్వాలేదు. మళ్ళా దీనికి మంగళవారమా, శనివారమా, రాహుకాలమా ఇవి లేకుండా వీరికి అవకాశం ఉన్నటువంటి రోజుల్లో ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో ఆడ ఉదయం 6 నుంచి సాయంత్రం వరకు ఈ పూజలు బ్యాచ్లు బ్యాచ్లుగా జరుగుతూ ఉంటారు. అక్కడ వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకొని అక్కడ పూజ అయిన వెంటనే ఆ కాళహస్తీశ్వరుణ్ణి, ఆ జ్ఞాన ప్రసన్న అమ్మవారిని దర్శనం చేసుకొని రావడం వల్ల రాహుకేతు దోషం నుంచి బయటపడతారు. ఇక కర్కాటక రాశి వారికి జన్మరాశిలో కుజుడు ఉన్నాడు కదా, కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, లేదా సుబ్రహ్మణ్య స్వామికి స్వయంగా అయినా అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించడం, ఇది చేసుకోవడం వల్ల కూడా కొంత వీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు పరిహారాలు చేసుకొని కొన్ని పనులు ఆలోచించి నిదానంగా ముందుకు వెళ్ళడం, లేదా సమస్యలు ఎక్కువ కనిపిస్తే ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం వల్ల వీరు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
చక్కగా వివరించారు గురుగారు. అయితే కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ ఏ దేవాలయాలు దర్శించాలి అనేది కూడా చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడా. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.